65వ సర్గము. శ్రీరాముడు లోకములను ధ్వంసము చేయుటకు సిద్ధపడగా లక్ష్మణుడు మృదువచనములతో ఆయనను శాంతపరచుట. సీతాదేవి ఎడబాటు వలన కృశించియున్న శ్రీరాముడు మిగుల పరితపించుచుండెను. ప్రళయకాలాగ్నివలె లోకములను ధ్వంసమొనర్చుటకు సన్నద్ధుడైయుండెను. ఎక్కుపెట్టిన ధనుస్సును చూచుచు పదే పదే నిట్టూర్చుచుండెను. ప్రళయకాల రుద్రునివలె సమస్త జగత్తును దగ్ధమొనర్పబూనియుండెను. ఇంతగా క్రుద్ధుడయున్న రాముని స్వరూపమును లక్ష్మణుడు ఇదివరలో చూచియెరుగడు. అంతటా ఆ సౌమిత్రి వాడిపోయిన ముఖముతో తన అన్నను జూచి బద్ధాంజలియై ఇట్లు నుడివెను. ఓ అన్నా, నీవు వాస్తవముగా మృదుస్వభావము గలవాడవు, జితేంద్రియుడవు, ఇంతవరకును సకల ప్రాణులకును హితమొనర్చుచుండెడివాడవు. ఇట్లు నీవు క్రోధవశుడవై ప్రకృతిని ధ్వంసమొనర్పబూనుట తగదు. చంద్రునిలో ప్రసన్నత, సూర్యునిలో దివ్యకాంతి, వాయువునందు నిరంతరగమనము, భువియందు ఓర్పు నియతములై యున్నవి. ఇవియన్నీయును నీలో మూర్తీభవించి యుండుటచే నీ కీర్తి చిరస్థిరమైనది. ఎవడో ఒకడోనర్చిన అపరాధమునకు నీవు సమస్త లోకములను తుదముట్టింపబూనుట తగదు. ఆయుధములతో పరివారములతో గూడిన ఈ యుద్ధరథము ఎవరిదో ఎరుగము. దీనిని ఎవరు ఎందువలన ఇట్లు భగ్నమునర్చిరో గూడా మనకు తెలియదు. ఓ రాజకుమారా, ఈ ప్రదేశమంతయును యుద్ధాశ్వముల గిట్టల తాకిడిచే, రథచక్రపుటంచుల యొత్తిడిచే నలిగియున్నది, రక్తధారలచే తడిసియున్నది. ఇచట ఘోరయుద్ధము జరిగినట్లు కనబడుచున్నది. మాట్లాడుటలో నేర్పరియైన ఓ రామా, ఈ సంగ్రామ చిహ్నముల నేను అనగా రథాదుల నేను ఒక్కనివే, ఇద్దరివి కావు. ఈ యుద్ధమున గొప్ప సైన్యము పాల్గొనిన చిహ్నములెవ్వియును కనబడుటలేదు. కనుక ఒక్కడు చేసిన అపరాధమునకై లోకమునన్నింటినీ నశింపజేయుట తగదు. కోమల హృదయులు, ప్రశాంత చిత్తులు అయిన పాలకులు అపరాధములకు తగినట్లు దోషులను శిక్షింతురు. యథాపరాధదండానాం కాళిదాస రఘువంశము సర్గము. రఘువంశ ప్రభువులు అపరాధముల స్థాయిని బట్టి తగిన విధముగా దోషులను శిక్షించుచుండెడివారు. ఇది ఉత్తమ పాలకుల లక్షణము. ఓ రఘువీరా, సకల ప్రాణులకును ఎల్లప్పుడునూ అన్ని విధములుగా నీవే దిక్కు. అట్టి నీ యొక్క భార్యను హింసించుటగాని అపహరించుటగాని మంచిదేయని ఎవడు తలంచును? యజ్ఞదీక్షలోనున్న యజమానికి సత్పురుషులైన ఋత్విజులు శాపాదపచారములను చేయజాలనట్లే దీన జనశరణ్యుడవైన నీకు నదులు, సముద్రములు, పర్వతములు, దేవగంధర్వదానవులు అప్రియమును గూర్చుటకు సమర్థులు కారు. ఓ రాజా, సీతను అపహరించిన దుష్టుని అన్వేషించుటకై నీవు ధనుర్ధారివై సిద్ధపడుము. అదియే మన ప్రస్తుత కర్తవ్యము. నేను నీకు తోడుగా ఉందును. తపస్సంపన్నులైన మహర్షులు మనకు సహాయపడుదురు.
నీ ధర్మపత్నిని సీతాదేవిని అపహరించిన దుష్టుని కనుగొను వరకును సముద్రమును, పర్వతములను, అరణ్యములను, భయంకరములైన వివిధ గిరిగుహలను, నదులను, పద్మసరస్సులను, దేవగంధర్వ లోకములను దీక్షతో గాలింతము. ఓ కోసల ప్రభు! దేవతలు సామోపాయముచే నీ ప్రేమ పెన్నిధిని నీకు అప్పగింపనిచో అప్పుడు నీవు సమయోచితముగా తగిన కార్యములను నిర్వహింపవచ్చును. ఓ నరేంద్ర! సత్స్వభావముచే, సామోపాయముతో, వినయముతో న్యాయమార్గమున ప్రయత్నించినప్పటికిని సీత జాడ తెలియనీచో అప్పుడు నీవు బంగారు పిడులు గలిగి ఇంద్రుని వజ్రాయుధముతో తుల్యములైన శరములను వర్షించి సమస్తలోకములను రూపుమాపవచ్చును. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది 65వ సర్గము.